రైతు బంధువులకి నమస్తే. మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. నేను ఈ వీడియో అయితే దయచేసి స్కిప్ చేయకండి, జా అందరూ జాగ్రత్తగా వినండి. ఇంకా మనము వీడియోలకైతే వెళ్ళిపోతాం లేట్ చేయకుండా. రైతులు ప్రస్తుతం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య, అతిపెద్ద సమస్య, అతి ముఖ్యమైన సమస్య ఊజీగా. దాన్ని మన వాడుక భాషలో ఊజీగా అంటాము, దాన్ని పండుగ అని కూడా అంటారు. ఆ పండుగ టమాటా పంటలు ఆశించిందంటే దాదాపు యాభై శాతం అయితే రైతులు నష్టపోతున్నారు. కాయలు చాలా కాయలు అయితే కుళ్ళిపోయి నీ నీసు కారుతుంది. దానికి రైతులు తెలియక పాపం అది ఆశించిన తర్వాత కొడతారు. ఆల్రెడీ నష్టం డ్యామేజ్ అంతా జరిగే జరిగిపోయి ఉంటుంది. ఆ పండుగ వెనకాల, యూజీగ వెనకాల, ఆడ ఊజీగ వెనకాల అయితే ముళ్ళులా ఉంటుంది. ఆ ముళ్ళుతో కాయకి బొక్క కాయకి హోల్ పెట్టి ఆ హోల్ లోపల సుమారుగా రెండు వందల గుడ్లు పైన అయితే పొదుగుతుంది. ఆ గుడ్లు పురుగులుగా మారి ఆ కాయ లోపల తింటూ ఉంటుంది. ఆ కాయలు క్రమేణా కుళ్ళిపోయి రాలిపోతాయి. ఆ రాలిపోయిన తర్వాత అవి భూమిలోకి పురుగులుగా మారి నిద్రావస్థలోకి వెళ్ళిపోతాయి. నెక్స్ట్ మళ్ళీ పంట పెట్టేటప్పుడు సేమ్ ప్రాబ్లం, ఇదే ప్రాబ్లం రిపీట్ అవుతుంది. దయచేసి రైతులందరూ ఆ ఊజీకి అయితే నీమ్ ఆయిల్ అయితే దయచేసి వారానికి ఒకసారి స్ప్రే చేసుకోండి. మన గ్రోమోర్ లదరాజ్ అనే పేరుతో దొరుకుతుంది. బయట కూడా పీపీఎం బట్టి మందు స్ప్రే చేసుకోండి. ఈ ఊజీకి నివారి నివారణ పద్ధతులు ఒక రైతు చేస్తే సరిపోదు, పక్క రైతులు కూడా చేయాలా. పక్క రైతులు చేయలేదంటే ఆ తోటలో ఇంక ఈ ఈ తోటలో కూడా వస్తుంది. ఇంకొకటి, కాయలు కుళ్ళిపోయి రాలిపోయిన తర్వాత అవి కొంతమంది రైతులు అయితే భూమిలోనే వదిలేస్తారు, అట్లా తోటలోనే వదిలేస్తారు. దానికి ఏం చేయాలంటే చిన్న గొయ్యి తీసి ఆ గొయ్యిలో ఈ కాయలన్నీ వేసి త్రీ జీ గుళికలు అంటాం మనం, వేరుపురికేసే గుళికలన్నీ లోపల వేసేసి దాని మీద ఏమన్నా వేసినామంటే అవి అన్నీ చనిపోతాయి. మీరు త్రీ జీ గుళికలు ఏకైనా భూమిలో పాతేసినారంటే అవి క్రమేణా గుడ్లు పురుగులుగా మారి అది నిద్రావస్థలోకి వెళ్ళి ఇంకోసారి నాటే దుక్కి చేసేటప్పుడు అయితే మళ్ళీ ఇంకో పంటకైతే సేమ్ ప్రాబ్లమ్ ఊజీగల సమస్య అయితే ఎదురవుతుంది. దయచేసి రైతులందరూ ఊజీగలకి పూత రాకముందు ఇంకా ఫెర్మోన్ ట్రాప్స్ కానీ, ఫెర్మోన్ ట్రాప్స్ అంటే మనం ఊజీగ డబ్బా అంటాము, దానివల్ల కూడా కొద్దిగా నివారించుకోవచ్చు. నేను చెప్పిన విషయము దయచేసి రైతులందరూ మైండ్లో పెట్టుకోవాలని కోరిక. ధన్యవాదాలన్న. ఇట్లు మీ సునీల్.